అలాగే మన బోధన నుంచి ఇచ్చేసిన మన ముఖ్య అతిథులు శైలేంద్ర డాక్టర్ గారు కూడా జ్యోతి ప్రాణదీపం చేయాలని కోరుచున్నాం సార్. సార్ ముందుకు రండి మీరు డాక్టర్ సార్.
రైట్.
ఉంది ఉంది, ముందర బాగుంది, ఆయిల్ పడుతుంది దానిపైన.
హున్సా ఫతేపూర్లో నిలబడి అంపైర్ ఎక్కడ ఉన్నారో అంపైర్ గారు ఇక్కడ రావాల వేదిక దగ్గర. దీనికి అంపైర్దే తుది నిర్ణయం కాబట్టి.
బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దయచేసి మిగతా ప్లేయర్స్ బయటకు రాగలరు. ఎంపైర్స్ ప్రవీణ్ గౌడ్ అండ్ దాసరి రమేష్. 2111 రూపాయలు.
ఫస్ట్ ఛాన్స్ ఇస్తారా?
Win. Win the toss Unsa first match. దయచేసి గ్రౌండ్లో బండ్లు ఉండరాదు, తుది నిర్ణయం. Competition is final decision. అదలాగే score board players కొంచెం పక్క జరగండి, దయచేసి కొంచెం పక్క జరగండి ప్లేయర్స్. చింటూ, శంటి అచ్చి బాల్, అచ్చి డిఫెన్స్. అలాగే స్పాన్సర్ అల్లా జనార్దన్ గారు ఇప్పుడే బ్యాట్ పెట్టడం జరుగుతుంది. వారి అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శనని చూడ చక్కని షాట్లతో అలరిస్తున్నారు. సార్ మంచి బౌలింగ్ చేస్తున్నారు. అచ్చి బౌలింగ్, అచ్చి షాట్, లెగ్ సైడ్, షాందార్.
ఈ క్రికెట్ను ఎంచుకోవడం అనేది చాలా మంచిది. ఆటలు అనేది మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తాయి. ఏంటంటే ఈరోజు చాలా జనాలు చిన్న వయసులో ఫిజికల్ యాక్టివిటీ లేక బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వ్యాధులు బారిన పడినారు. అందుకని యువత చిన్నప్పటి నుండే, అంటే హై స్కూల్ స్థాయి నుంచే ఆటలు ఆడడం, ఫిజికల్ యాక్టివిటీ చేయడంతో మీ యొక్క శరీరాన్ని మంచిగా ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వయస్సు పడ్డ తర్వాత మనము దవాఖాన్లకు వెచ్చించే బదులు చిన్నప్పటి నుంచి ఆటలు ఆడి శారీరకంగా మంచి పుష్టిగా ఉన్నట్లయితే మనకు తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం కన్నా మించినది ఏది లేదు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఏదున్నా మనకు ఆరోగ్యము సరిగ్గా లేకపోతే అది చాలా ఇబ్బందులకు గురవుతుంది. మీరు చూస్తున్నారు మాలాంటి పెద్దల వారిని బీపీ డాక్టర్లు, ఎండీలు పెరుగుతున్నారు, అందరు పెరుగుతున్నారు. బీపీ, షుగర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎంత కారణం ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకనే. యువత కానీ హై స్కూల్ పిల్లగాని నుంచి హై స్కూల్ స్థాయి నుంచే మంచి ఆటలు, ఎన్సీసీలో పాల్గొనడము, కబడ్డీ, ఖోఖో లాంటివి ఆటలు ఉండి మీ యొక్క శరీరాన్ని పటిష్టంగా చేసుకోనికి ఇది మంచి సాధన. కాబట్టి అందరూ దీని మీద దృష్టి పెట్టాలి. ప్రపంచం మొత్తము ఇప్పుడు వ్యాధులమయమవుతుంది. దాని నుంచి మనం దూరం కావాలంటే కంపల్సరీగా ప్రతి వ్యక్తి మీ పిల్లలకు, మీ బంధువులకు అందరికీ నేర్పించండి. చిన్న హై స్కూల్ స్థాయి నుండి ఫిజికల్ యాక్టివిటీ ఆటలు ఆడిపించండి. ఆటలు ఆడిపించి వారు ఆరోగ్యంగా ఉండే విధంగా చూడవలసినదిగా కోరుకుంటూ, ఒకటే విషయం, మనకు ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యం మించింది ఏది లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని యువతకు, ఇక్కడ ఉన్న అందరికీ, వాళ్ళ పిల్లలకు, బంధువులకు, వాళ్ళ దోస్తులకు అందరికీ చెప్పి ఆరోగ్యవంతమైన మన భారతదేశాన్ని నిర్మించుకోవాలని కోరుకుంటున్నాను.